Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువులందరూ కుంభమేళాను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు గొప్ప వేడుకలో కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. కేవలం రెండు రోజుల్లోనే కోటిన్నర మందికి పైగా గంగా నదిలో స్నానాలు చేసినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే మహాకుంభమేళాలో నాగసాధువులు తొలి రోజు నుంచి ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అయితే వీరి ప్రపంచం చాలా రహస్యమైనది. వీరి జీవితం నుంచి మరణం వరకు ప్రతిదీ ఎంతో విభిన్నకరంగా ఉంటుంది. వీరు ఎప్పుడు ఎక్కడి నుంచి ఎలా వస్తారో వెళ్తారనే విషయాలు ఎవ్వరికీ తెలియవు. వీరి ప్రపంచం సామాన్య మానవుల ఊహకు అందని విధంగా ఉంటుంది. అంత రహస్యంగానే జరిగిపోతుంది. ఈ నేపథ్యంలో నాగ సాధువుల మరణం అనంతరం వారి అంత్యక్రియలు ఎలా జరుగుతాయి, వీరి మృతదేహాలను ఎందుకని కాల్చరనే ఆసక్తికరమైన విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. నాగ సాధువులు కావడానికి కఠోర తపస్సు చేస్తారు. వీరు జీవించి ఉండగానే తమ పిండ ప్రదానాలు చేస్తారు. హిందూ మతంలో పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు అనేక ఆచారాలు, సంప్రదాయాలు, వ్యవహారాలు ఉన్నాయి. ఈ ఆచారాలలో అంత్యక్రియలు ఒకటి. సాధారణంగా ఎవరైతే మరణిస్తారో ఆ తర్వాత వారి పేరుతో పిండదానం చేస్తారు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం నాగ సాధువుల మృతదేహాలను దహనం చేయరు. అయితే వీరి మరణం తర్వాత సమాధిని ఏర్పాటు చేస్తారు. వీరి అంత్యక్రియల సమయంలో చితికి నిప్పంటించలేరు. ఒకవేళ అలా చేస్తే అది నిందగా భావిస్తారు. ఎందుకంటే నాగ సాధువులు ఇప్పటికే తమ జీవితాలను ముగించారు. తమ పిండదానం చేసిన తర్వాత మాత్రమే నాగ సాధువు అవుతారు. అందుకే వారిని భూమి లేదా జల సమాధి చేస్తారు. నాగ సాధువులను సమాధి చేసే ముందు వారికి స్నానం చేయించి మంత్రాలు జపిస్తారు. అనంతరం నాగ సాధువు మృతదేహానికి బూడిద పూస్తారు. కుంకుమ రంగు దుస్తులు ధరిస్తారు. సమాధి చేసిన తర్వాత ప్రజలు ఆ స్థలాన్ని కలుషితం చేయకూడదు. ఆ స్థలంలో శాశ్వతమైన గుర్తు ఏర్పాటు చేస్తారు. వీరిని పూర్తి గౌరవంతో పంపుతారు. నాగ సాధువును మత రక్షకుడు అని కూడా అంటారు. వీరి చరిత్రను పరిశీలిస్తే ఆది గురువైన శంకరాచార్య నాగయోధుల సైన్యాన్ని సిద్ధం చేశారు. వాస్తవానికి ఆది శంకరాచార్య నాగయోధులకు పవిత్రమైన మత స్థలాలు, మత గ్రంథాలను బాహ్య దాడుల నుంచి రక్షించే బాధ్యతను అప్పగించారు. మతాన్ని కాపాడుకోవాలంటే ఒక చేతిలో గ్రంథాలు, మరో చేతిలో ఆయుధాలు ఉండాలని ఆది గురువైన శంకరాచార్యులు ఈ సందేశాన్ని యావత్తు భారతదేశానికి అందించాలన్నారు. దేశంలోని ప్రతి మూలకు ఈ సందేశాన్ని వ్యాప్తి చేసేందుకు ఆయన నాగ సాధువులను మన మధ్యకు పంపారు. నాగ సాధువులు ప్రత్యేక వస్త్రాధారణ కలిగి ఉంటారు. వీరి జీవన శైలి కూడా సాధారణ ప్రజల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. వీరు ఆధ్యాత్మికత, సనాతన ధర్మాన్ని రక్షించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. నాగ సాధువు అంటే వివిధ ఆకారాలకు చెందినవారు. వీరు బట్టలు, బంధాలు, ఇతర వాటిని త్యజించి సన్యాసి జీవితాన్ని గడుపుతారు.
వీరి ఆచారాల ప్రకారం శీతాకాలం, వేసవికాలం అయినా నగ్నంగా ఉండాలి. వీరు తమ మనసుతో శరీరాన్ని శాసిస్తారు. తపస్సు, ధ్యానం, బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటిస్తారు. అంతేకాదు జనవాసానికి చాలా దూరంగా ఉంటారు. నాగ సాధువులందరూ ఎల్లప్పుడూ నగ్నంగా ఉంటారు. ప్రత్యక్షంగా కనిపించే గగనాన్ని తమ దుస్తులుగా పరిగణిస్తారు. కత్తి, త్రిశూలం తదితర ఆయుధాలను ఎలా వాడాలో నాగ సాధువులకు బాగా తెలుసు. వీరు ఎల్లప్పుడూ చల్లని నీటితో స్నానం చేస్తూ ఉంటారు. అనునిత్యం శివయ్యను స్మరించుకుంటూ కఠిన తపస్సు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.